నాలుగో మాటగా మనం చూద్దాం. మత్తయి సువార్త 27వ అధ్యాయం 46వ వచనాన్ని మనం చదువుతున్నాం. ఇంచుమించు 3 గంటలప్పుడు యేసు ఏలీ ఏలీ లామా సబక్తాని అని బిగ్గరగా కేక వేసెను. ఆ మాటకు నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడిచితివి అని అర్థం. జాగ్రత్తగా చూడండి, ఈ మాటలో యేసుక్రీస్తు యొక్క ఆర్తనాదాన్ని మనం చూస్తున్నాం. యేసుక్రీస్తు సిలువలో ఉండి తండ్రి తన చేయి విడిచిపెట్టడాన్ని చూసి తట్టుకోలేక ఆయన అరుస్తూ ఉన్నాడు, నా దేవా నా దేవా నన్ను ఎందుకు చేయి విడిచావు అంటే దేవుడు తన చేతిని వదిలివేశాడు, అంటే తండ్రి తన చేతిని వదిలివేశాడు. అంటే దేవుడు ఎవరండి? యేసుక్రీస్తు దేవుడు కాదా అంటే మనము త్రియేక దేవునిగా మనం చూస్తున్నాం. త్రిత్వంలో కుమారుడి యొక్క చెయ్యిని తండ్రి విడిచినట్లుగా ఇక్కడ మనం చూస్తున్నాం. ఎందుకు తండ్రి తన కుమారుని యొక్క చెయ్యి విడవాలి? ఎందుకంటే ఈ ప్రపంచం యొక్క పాపమంతా కూడా తన కుమారుడి మీద మోపబడి ఉంది. కాబట్టి అట్లాంటి కుమారుణ్ణి ఇప్పుడు తప్పనిసరిగా చెయ్యి వదిలేయాల్సిన పరిస్థితి వచ్చేసింది. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, ఈ ప్రపంచ పాప భారమంతా కూడా యేసుక్రీస్తు తన మీద వేసినప్పుడు, తన మీద వేసుకున్నప్పుడు యేసుక్రీస్తుని పట్టుకుంటే ఆ పాపాన్ని కూడా పట్టుకున్నట్లుగానే తండ్రి భావించి వదిలివేశాడు. తను ఒక్కడే ఒంటరిగా యేసుక్రీస్తు ఈ లోక ప్రజలందరి యొక్క పాప భారాన్ని భరించాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. పాపం ఎరుగని ఆయన మన కోసం పాపంగా చేయబడ్డాడు అని దేవుని వాక్యంలో ఉంది. ఏమిటంట? ఏ పాపం ఎరుగని యేసుక్రీస్తు మన కోసం పాపంగా చేయబడ్డాడు, పాపిగా కాదు. యేసుక్రీస్తు పాపిగా చేయబడలేదు, పాపి అయ్యి ఆయన సిలువనెక్కలేదు. యేసుక్రీస్తు మన కోసం పాపంగా చేయబడ్డాడు. అంటే ఈ లోక ప్రజలందరి యొక్క పాపాన్ని ఆయన మీద వేసినప్పుడు ఆయనే ఒక పాపములాగా తండ్రికి కనిపించేసి ఆ సమయంలో తండ్రి కుమారుని యొక్క చెయ్యిని వదిలేశాడు. ఇది యేసుక్రీస్తు ఎన్నడూ కూడా ఊహించిందే, కానీ తట్టుకోలేని పరిస్థితి. నిజంగా ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు నిజంగా నిన్ను చెయ్యి విడిచినప్పుడు నీకు ఎప్పుడైనా బాధ కలిగిందా? ఇదిగో దేవుడు నాకు దూరం అయిపోతున్నాడే, దేవుడు సన్నిధికి నేను దూరం అవుతున్నానే అనే బాధ ఎప్పుడైనా నీలో కలిగితే నిజంగా నీలో నుంచి కూడా ఎట్లాంటి కేక వస్తుంది, నా దేవా నా దేవా నన్ను ఎందుకు చేయి విడిచావు నాయనా?
నాతో ఎల్లప్పుడూ ఉండేవాడివే కదా నీవు, నేను పిలిస్తే పలికేవాడివి కదా, ప్రార్థన చేస్తే జవాబిచ్చేవాడివి కదా, అట్లాంటి నీవు మరి నన్ను ఎందుకు చేయి విడిచావని బాధ నీ హృదయంలో, నీ జీవితంలో వస్తుంది. ఈ కేక నువ్వు కూడా వేస్తావు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. కానీ చాలామంది క్రైస్తవుల్లో ఇట్లాంటి కేక వినపడట్లేదు. దేవుడు తమ నుంచి దూరంగా వెళ్ళిపోయినా సరే, దేవుని దగ్గర నుంచి వాళ్ళకి ఏమీ రాకపోయినా సరే, అసలు దేవుడే వాళ్ళని వదిలేసినా సరే వాళ్ళకి కించిత్తు బాధ కూడా అనిపించట్లేదు. ఎందుకంటే అయితే ఏమైంది, నా బ్రతికేదో నేను బ్రతుకుతున్నాను, నా రూపాయి ఏదో నేను తెచ్చుకుంటున్నాను, తింటున్నాను, నా పిల్లలకి పెట్టుకుంటున్నాను, ఇంకా నాకు దేవుడితో అవసరం ఏంటి అనుకుంటున్నారు. నిజానికి నీకు ఆరోగ్యం ఇచ్చింది ఎవరు? దేవుడే. నీకు ఆయుష్నిచ్చింది ఎవరు? దేవుడే. నీకు భార్య బిడ్డలు వీటన్నిటిని కలిగించింది ఎవరు? దేవుడే. అసలు ఆ దేవుడే లేకపోతే నువ్వే లేవు అనే సంగతి నువ్వు గ్రహిస్తే దేవుడు నీకు దూరమైనప్పుడు ఆ బాధ ఏంటో నీకు తెలుస్తుంది. తప్పనిసరిగా నీవు కూడా యేసు క్రీస్తులాగా దేవా నన్ను ఎందుకు చేయి విడిచావు అని నిజంగా నువ్వు కేక వేయగలిగితే దేవుడు నీకు సమీపంగా వస్తాడు.